భరత్ ఎవరికి మాట్లాడండి అందరు ఎక్కువ.
నా పేరు వెంకటేష్, నేను వనపర్తి నుంచి వచ్చిన.
ఇటు రండి మీరు.
మాకు ఇక్కడ ఓటు లేదు, ఏమీ లేదు. సార్తో ఉన్న ఒకే ఒక అభిమానం. సార్ నాకు 8 సంవత్సరాల నుంచి పరిచయం. మా ఇంట్లో సార్ స్టూడెంట్స్ నలుగురు ఉన్నాం, ముగ్గురు government employees.
నలుగురు.
Sir students ముగ్గురు Prasanna Harikrishna సారే.
sir అంటే prasanna Harikrishna sir.
నాకు ఇక్కడ ఎవరు తెలియదు, ఇక్కడ ఓన్లీ prasanna harikrishna sir వల్ల ముగ్గురు గవర్నమెంట్ ఎంప్లాయీస్. నేను ప్రైవేట్ ఎంప్లాయ్, నాకు నెలకు 1,00,000 రూపాయల జీతం. అది కూడా సార్ గైడెన్స్ తోన. ఎవ్రీ మంత్ నెలకు ఒకసారి సార్ను కలుస్తాం. సార్ ఇది సార్ పరిస్థితి ఉందంటే అట్లా కాదు వెంకటేష్, ఇట్లా పోవాలి ఇట్లా పోవాలని నాలాంటి వాళ్ళకు 1,00,000 మందికి, 1,00,000 దగ్గర 1,00,000 మందికి సార్ హెల్ప్ చేసిండు. ఇంకోటి, హైదరాబాద్ లో ఉన్న ప్రతి లైబ్రరీలో సార్ పుస్తకం ఉంటది. చాలా మంది ఏమనుకుంటారు అంటే సార్ ఏదో ఎలక్షన్ లో పాల్గొంటుండు ఈ 6 నెలల నుంచి అక్కడ ఇక్కడ పుస్తకాలు అంటున్నారు కాదు. సార్ 2008 నుంచి ఫస్ట్ SVM book release చేసిండు sir, science and technology book. అది ఇక్కడ కాదు, కర్నూలు రిలీజ్ చేసిండు. ఆ బుక్ తో నుంచి ప్రజెంట్ 2025 వరకు అంటే దాదాపుగా 19 సంవత్సరాలు సార్ సేవ చేసిండు.